తెలంగాణలో ఖచ్చితంగా డిఎస్సి అనేది ఎప్పుడు వస్తుందనే దానిపై ఇంతవరకు కూడా స్పష్టమైన సమాచారం తెలియదు. ప్రతి సంవత్సరం కూడా చాలామంది బీఈడి కావచ్చు, డిఈడి కావచ్చు, ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉంటున్నారు. కాకపోతే ఈ యొక్క విద్యకు ప్రయోజనం అయితే లేకుండా పోతుందని చెప్పి చాలామంది అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు కూడా పోస్టులు అయితే భర్తీ అనేది చేయలేదు. డిఎస్సిని అయితే కండక్ట్ చేశారు. 8792 పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇచ్చి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి ఫలితాలను కూడా రిలీజ్ చేశారు. కోర్టు కేసుల తర్వాత అలా వాయిదా పడుకుంటూ అలా వచ్చింది. ఈ వేకెన్సీస్ని ఇప్పుడు మనకు భర్తీ అనేది చేయడానికి కూడా ప్రణాళిక అయితే చేస్తుంది. కానీ ఎప్పుడు ఇవన్నీ భర్తీ అనేది చేస్తారనేది తెలియదు. అంతేకాకుండా మనకు నెక్స్ట్ డిఎస్సి అనేది ఎప్పుడు ఉంటుందనే దానిపై కూడా చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. అసలు డిఎస్సి అయితే ఉంటుందా లేదా, టెట్ను కూడా కండక్ట్ చేయట్లేదు అని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆన్లైన్లో మనకు టెట్ అనేది కండక్ట్ చేస్తారని చెప్పి గతంలో వార్తలు అయితే వచ్చాయి. అయినప్పటికీ కూడాను నోటిఫికేషన్ అయితే రాలేదు. వెయిట్ అయితే చేసాం కానీ. ఓకే, సో 2014లో చూస్తే 24,861 వేకెన్సీస్ అయితే ఉన్నట్లుగా వీరు సమాచారం అయితే చెప్పడం జరిగింది. అసెంబ్లీలో కూడా మనకు వీటికి సంబంధించిన లెక్కలపై చర్చలు అయితే జరిగాయి. బట్ ఏంటి, ఈ యొక్క వేకెన్సీస్ అన్నింటినీ ఫిల్ అనేది చేయలేదు. డిఎస్సి ద్వారా ఫలితాలు వచ్చిన తర్వాత అనూహ్యంగా 16,000కు సంబంధించి వాలంటీర్లు అయితే నియమించారు. సో ఆ యొక్క 16,000కు బదులుగా టీచర్స్నే మనకు మెగా డిఎస్సి రూపంలో భర్తీ అని చేసి ఉంటే ఎంత బాగుందని చెప్పి చాలామందితో పాటు నాకు కూడా అనిపించింది. ఓకే, సో మీరు కూడా చాలామంది ఆశ్చర్యపోయి ఉంటారు, ఈ యొక్క ఎగ్జామ్కి ఈ యొక్క వేకెన్సీ అన్నింటినీ కూడా కలిపేసి ఉంటే బాగుండేది కదా అని చెప్పి. బట్ ఏంటంటే ఆ యొక్క ప్రయత్నం అయితే అప్పుడు గవర్నమెంట్ అనేది చేయలేదు. ఇప్పుడు మనకు రేషనలైజేషన్ పేరుతో టీచర్ల కోత కూడా విధించారు. ఇటువైపు ఏ విధంగా మనకు తెలంగాణకి అవుతుందో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే తరహాలో ఉండడం జరిగింది. ప్రభుత్వం అయితే మాకు ఏపీలో అయితే మారింది, బట్ మీకైతే అదే ప్రభుత్వం కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే దానిపై ఇంకా సమాచారం తెలియదు. చాలామంది ఈ యొక్క నిరుద్యోగుల తరఫున పోరాడుతున్న వారు కూడా ఈ యొక్క వేకెన్సీ అన్నింటినీ కూడా భర్తీ అనేది చేయాలి, ఒక డిఎస్సిని కండక్ట్ చేయాలి అని చెప్పి తెలుపుతున్నారు. లేదంటే సర్కారు బడులన్నీ కూడా మూతపడిపోతాయని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఖచ్చితంగా డెసిషన్ అనేది తీసుకోవాలి. ఈ యొక్క టీచర్స్ చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు, మంచి విద్య కూడా పిల్లలకు అందట్లేదు. ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిఎస్సిని కండక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు అందరికీ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మెగా డిఎస్సి కనుక ప్రకటించినట్లయితే అందరికీ సంతోషమే. వచ్చిన వెంటనే మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. Thanks for watching this video.